ఈరోజు మీ అందరినీ మేడే కంటే ఒక రోజు ముందు కలుస్తున్నాం కనుక మేడే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మేడే అని కార్మిక దినోత్సవాన్ని జరుపుకునేటువంటి రోజు కార్మికుల హక్కులను, కార్మికుల సంక్షేమం కోసం ప్రపంచవ్యాప్తంగా మరి మేడేను చాలా ఘనంగా జరుపుకుంటారు. దురదృష్టం మన దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల హక్కులు కాలరాయబడ్డాయి. కార్మికులు గొంతెత్తే పరిస్థితి లేదు. కార్మికుల వ్యతిరేక పార్టీగా ఇవాళ బీజేపీ ముద్రపడ్డది. ఎంతసేపు కార్పొరేట్లకు కొమ్ము కాసింది, కార్మికులను మాత్రం రోడ్డు మీద పడేసినటువంటి పార్టీ ఇవాళ బీజేపీ పార్టీ. అదానీ అంబానీల కోసం ప్రపంచ కుబేరులుగా వాళ్ళను మార్చడం కోసం పనిచేసింది తప్ప కార్మికుల హక్కులు కాపాడడంలో, పేద కార్మికుల కడుపు నింపడంలో బీజేపీ పూర్తిగా విఫలమైందని చెప్పి ఇలా దేశమంతా కూడా మొత్తుకుంటా ఉంటారు. జర జాగ్రత్తగా దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం నేను మీ అందరినీ కోరేది ఒకటే, నా ఎలక్షన్లో హరీష్ అన్న కోసం మీరు కష్టపడ్డారు, కానీ ఇప్పుడు జరిగే వెంకట్రామరెడ్డి ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్, నా ఎలక్షన్ ఎట్లా కష్టపడ్డారో ఎంపీ ఎన్నికల్లో కూడా మీరు అందరూ అట్లా కృషి చేయాలని నా తమ్ముళ్ళను కోరుతా ఉన్నాను. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇద్దరు చెడదిరుగుతుర్రు. ఇక ఏం చేసిండే సిద్దిపేటకు? నేను అడుగుతున్న కాంగ్రెస్ వాళ్ళను, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు 6 గ్యారంటీలను ఊరించింది, బాండ్ పేపర్ల మీద రాసిచ్చింది. కానీ మరి బాండ్ పేపర్ల మీద రాసిస్తే 6 గ్యారంటీలు అమలైనాయే? ఇలా అడుగుతున్న మొదటిది, మహిళలకు 2500 రూపాయలు వచ్చినాయే మీ ఇంట్లో ఎవరికన్నా? రెండవ హామీ, ముసలోళ్లకు, వృద్ధులకు, వితంతువులకు 4000 పింఛన్ అన్నారు, వచ్చినాదే? మూడవ హామీ, నిరుద్యోగ యువతకు 4000, విద్యార్థులకు 5 లక్షల భరోసా కార్డు వచ్చినాదే? నాలుగవది, రైతులకు 15,000 రైతు బంధు, వడ్లకు మక్కలకు 500 బోనస్ వచ్చినాదే? ఐదవ హామీ, పేదలందరికీ ఇల్లు మంజూరు చేసి కట్టిస్తాం, వచ్చినాదే? ఇవన్నీ ఏమన్నారు? బాండ్ పేపర్ మీద రాసిచ్చారు, 100 రోజుల్లో చేస్తాం, మొదటి సంతకం ఇదే పెడతాం, అసెంబ్లీలో మొదలు మొదలు దీన్నే పాస్ చేస్తాం. అసెంబ్లీలో పాస్ చేయలే, మొదటి సంతకం పెట్టలే, 100 రోజుల్లో అమలు చేయలే. అప్పుడేమో పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు ఏం చేసిండ్రు? ప్రామిసరీ నోటు రాసిచ్చిండ్రు. ప్రామిసరీ నోటు రాసిచ్చిండ్రు అసెంబ్లీ ఎలక్షన్ల ముంగట. ప్రజలను నమ్మియాలని, ఓట్లు పొందాలని ప్రామిసరీ నోట్లు రాయించిండ్రు. ఇప్పుడేం చేస్తుర్రు అంటే గాడ్ ప్రామిసులు పెడుతుర్రు.
అర్థమైందా? గాడ్ ప్రామిసులు పెడుతుంది. అర్థమైందా? అప్పుడేమో ప్రామిసరీ నోట్లు, ఇప్పుడేమో గాడ్ ప్రామిసులు. అప్పుడేమో ఇంటింటికి వచ్చి బాండ్ పేపర్లు చేతిలో పెట్టిండ్రా లేదా? ఆవు మరి భయ్. అప్పుడేమో బాండ్ పేపర్లు రాసిచ్చారు, కాళ్ళల్లో పట్టుకున్నారు, చేతులల్లో పట్టుకున్నారు, 100 రోజుల్లో చేస్తామని నమ్మబలికారు. ఇప్పుడేమో టీవీ పెడితే ఏం కనబడుతుంది? యాడపోతాడు దేవుని మీద ఒట్టు. అయితే తిట్లు లేకపోతే దేవుని మీద ఒట్లు. ఇంకేమన్నా ఉన్నదా? ప్రజలకు పనిచేసేది లేదు, హామీలు గాలికి వదిలేసిండ్రు. అయితే తిట్లు లేదంటే దేవుని మీద ఒట్లు. అప్పుడేమో ప్రామిసరీ నోట్లు, ఇప్పుడేమో గాడ్ ప్రామిస్లు. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రామిసరీ నోట్లు రాయించి ప్రజల ఓట్లు తీసుకున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో గాడ్ ప్రామిసులు పెట్టి మళ్ళా మనల్ని మోసం చేయాలని చూస్తున్నారు. మోసపోదామా? ఈ మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పుదామా? ఇవాళ ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ కు గిట్ట మళ్ళీ ఎవరైనా ఓటేస్తే వాళ్ళ అబద్ధాలను మనం ఆమోదించినట్టు అవుతుంది. కాంగ్రెస్ చెప్పే అబద్ధాలను ఆమోదించిన వాళ్ళం అవుతాం. కాంగ్రెస్ చేసిన మోసాలను మోయడమైనట్టు అవుతుంది, మోసినట్టు అవుతుంది. అందువల్ల ఆలోచించండి, ప్రశ్నించే గొంతులు గెలిపియాలి. అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి ఈ 6 గ్యారంటీలు అమలు కావాలంటే మన అభ్యర్థి వెంకట్రామరెడ్డిని గెలిపియాలి. నేను కొట్లాడిందా లేదా అసెంబ్లీలో? రేపు ఇంకా గట్టి కొట్లాడతా. మీరు బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. 13వ తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి వెంకట్రామరెడ్డిని గెలిపియండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి మీ 6 గ్యారంటీలు అమలయ్యేటట్టు చూస్తాం. దయచేసి బాగా ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఇప్పుడు నార్మల్ ఎవరన్నా మనం పేపర్ బౌన్స్ అయింది, ఇప్పుడు శిక్ష పడాలన్నా వద్దా కాంగ్రెస్కు? ఇప్పుడు చెక్ బౌన్స్ అయినప్పుడు చట్ట ప్రకారంగా శిక్ష పడ్డప్పుడు బాండ్ పేపర్ బౌన్స్ అయినా ఈ కాంగ్రెస్ పార్టీకి శిక్ష వేయాలన్నా వద్దా? 100 రోజుల్లో అమలు చేస్తామని బాండ్ పేపర్ ఇచ్చింది. ఇలా 100 రోజుల్లో కాలే, 144 రోజులు అయింది. 144 రోజులు అయిందంటే బాండ్ పేపర్ బౌన్స్ అయినట్టే కదా. మరి బాండ్ పేపర్ బౌన్స్ అయినటువంటి కాంగ్రెస్కు మే 13వ తారీఖు నాడు ఓటుతో మీరు శిక్ష వేయాలి, కారుకు ఓటేయాలి. ఖాళీ డబ్బులు కాంగ్రెస్కు పంపిస్తే అప్పటికన్నా కళ్ళు తెరుస్తారు, 6 గ్యారంటీలు అమలైతాయని మనవి చేస్తా ఉన్నా. పోతుండే ఇవాళ 28 మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకుంటే ఈ రేవంత్ రెడ్డికి ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు ఉన్నదే. కనీసం ఒక్కరినన్నా పరామర్శించిండ్రా? ఒక్క రూపాయి సాయం చేసిండ్రా? అయ్యో పాపం అన్నరా? వద్దు బిడ్డ మేమున్నామని ధైర్యం చెప్పిండ్రా? కనీసం ఎవరినన్నా మాట్లాడించిండ్రా? పట్టించుకున్న పాపాన పోలే.
అంటే నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, దయచేసి ఉద్యోగులను వేధించకండి. నీళ్లు రాకపోతే సాగునీటి ఇంజనీర్లను సస్పెండ్ చేస్తున్నారు, కరెంటు పోతే విద్యుత్ ఇంజనీర్లను, లైన్మెన్లను సస్పెండ్ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మరి కేసీఆర్ ఉండగా ఎందుకు పోలే, మీరు రాగానే ఎందుకు పోతుందో ఆత్మవిమర్శ చేసుకోండి, తప్పులు సవరించండి తప్ప మీ చేతగానితనాన్ని ఉద్యోగులను ఇబ్బంది పెట్టద్దని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ పొద్దున్న కరెంటు పోతుందా లేదా? అప్పుడప్పుడు దండమని పోతుంది, ఓ పావు గంటనో అర్ధ గంటనో పోతుంది, అర్ధ గంట అయినాక మళ్ళీ వస్తుంది. మొన్న గిట్లనే మేడ్చల్లో మన మంత్రి మాజీ మంత్రి మల్లారెడ్డి మాట్లాడితే కరెంటు పోయింది, కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోయింది అన్నాడు ఆయన. ఆయన అక్కడ ఎవరో ఉద్యోగం చేసే కరెంట్ ఆయన సస్పెండ్ చేసి నౌకర్లకి వెళ్ళి తీసేసిండు. మహబూబ్ నగర్లో ఒకరిని ఉద్యోగంలోకి వెళ్ళి తీసేసిండు, మిర్యాలగూడలో ఒకరిని ఉద్యోగంలోకి వెళ్ళి తీసేసిండు, పటాన్ చెరువులో ఒక ఆయన ట్రాన్స్ఫర్ చేసిండు. అంటే వాళ్ళ చేతగానితనం, వాళ్ళ అసమర్థత, కరెంటు సరఫరా చేయలేక కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అసమర్థతను ఉద్యోగుల మీదకి నెడతా ఉన్నారు. పాపం కరెంటు పోతే ఉద్యోగస్తులై అయితే సస్పెండ్ చేస్తుండ్రు, షోకాజ్ నోటీస్ ఇస్తుండ్రు, లేకపోతే ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు. ఇలా వాళ్ళ అసమర్థత వల్ల కరెంటు పోతా ఉంది. మీ అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి అధికారుల ఉద్యోగాలు కట్ చేస్తున్నారు. ఇవాళ విద్యుత్ ఉద్యోగులు అందరూ, రాష్ట్రంలో ఉండే అందరు ఉద్యోగులు కలిసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అధికారాన్ని కట్ చేసే విధంగా పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు తీర్పు ఇవ్వాలని చెప్పి నేను ఉద్యోగస్తులకు కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇది మీ చేతగానితనం. ఇవాళ బీజేపీ వాళ్ళు బాగా ఆలోచించాలి మా కార్మికులు. ఇవాళ బీజేపీ వాళ్ళు వచ్చి కూడా ఓటు అడుగుతురు బిడ్డ, ఏమిచ్చిందే బీజేపీ? ఇప్పుడు 10 ఏళ్ళు మనం ఉన్నాం, 10 ఏళ్ళు ఢిల్లీలో బీజేపీ వాళ్ళు ఉన్నారు. అరే కేసీఆర్ ఏం చేసిండంటే చెప్పొచ్చు, ఇంత మంచినీళ్ళు ఇచ్చిండు, ఇంత కరెంట్ ఇచ్చిండు, 2000 పింఛన్ ఇచ్చిండు, ఆటోలకు ట్యాక్సీ మాఫీ చేసిండు, ఆడవీళ్ళ పెళ్లికి 1,00,000 రూపాయలు ఇచ్చిండు, లేకపోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, దవాఖాన్లు కట్టిండు, కాలేజీలు పెట్టిండు అని చెప్తాం. మరి బీజేపీ వాడు 10 ఏళ్ళలో ఏం చేసిండే? బీజేపీ వాడు 10 ఏళ్ళలో ఏం చేసిండు? ఆలోచించి ఏం చేసిండంటే 60 రూపాయలు ఉన్న పెట్రోల్ డీజిల్ని 100 రూపాయలు అయితే చేసిండు బీజేపీ వాడు. 350 ఉన్న సిలిండర్ను 1000 రూపాయలు అయితే చేసిండు. జిఎస్టీ పెట్టి పాల మీద, పెరుగు మీద, పప్పు మీద, మంచి నూనె మీద, ఉప్పు మీద ధరలు మాత్రం పెంచిండబ్బా బీజేపీ. పెంచలేదా?
చేయలే, బీసీలకు చేయలే, దళితులకు చేయలే, మహిళలకు చేయలే, అదానీ అంబానీలకు మాత్రం చేసినాడు. మన గరీబోళ్ళకి ఏం చేయలే బీజేపీ వాళ్ళు. అందుకే వాళ్ళకి చెప్పుకోవడానికి ఎలక్షన్లల్లా పథకాలు లేవు కనుక చిత్రపటాలు, క్యాలెండర్లు వస్తురబ్బా. వత్తలేవా ఇట్లా పోనా? చేయనీకేం లేవు, చిత్రపటాలు, క్యాలెండర్లు గవి చూసే మురవాలట మనం. బాగా ఆలోచించండి. ఈడ పోటీ చేసే బీజేపీ అభ్యర్థి మన సిద్దిపేట అభివృద్ధికి అడ్డం పడ్డాడు. సిద్దిపేటలో పని బాగా జరిగితే అగో హరీష్, సిద్దిపేటలో పని బాగా జరిగితే అగో హరీష్ అన్న గిత్తగరం చేస్తాడా సిద్దిపేట కానీ కారడ్డం మాట్లాడిండు, కాలడ్డం పెట్టిండు. మరి మీరు ఆలోచించాలి, సిద్దిపేట అభివృద్ధిని అడ్డుకున్న బీజేపీ గెలవాలన్నా, సిద్దిపేటను అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపిన బీఆర్ఎస్ పార్టీని హరీష్ అన్న గెలవాలన్నా ఇవాళ ఆలోచన చేయండి. ఈ అభివృద్ధి కొనసాగాలంటే మన హరీష్ అన్న గెలవాలి. అభివృద్ధిని అడ్డుకున్న బీజేపీకి మీ ఓటుతో బుద్ధి చెప్పాలి. బిడ్డను నా మా సిద్దిపేటను కళ్ళల్లో పెట్టుకున్నావు, సిద్దిపేట అభివృద్ధిని నువ్వు ఓర్వలేదు అని చెప్పి ఆయనకు మనం బుద్ధి చెప్పాలన్నా వద్దా మీరు ఆలోచన చేయండి. కార్మిక సోదరులారా, నాకు ఇంకా బాగా మీటింగులు ఉన్నాయి కనుక నేను మొదలు మాట్లాడినా తర్వాత వేదిక మీద ఉన్న పెద్దలు మీరందరూ కూడా మాట్లాడుకోండి. కానీ నేను మీతో మనవి చేసేది ఒకటే, ఇది హరీష్ అన్నది కాదని ఇట్లా జర ఏమరపాటుగా ఉండొద్దు. సిద్దిపేట అంటే బీఆర్ఎస్ గడ్డ, ఇది హరీష్ అన్న మనిషి అని మీరందరూ కూడా చెప్పాలి. అదేవిధంగా ఎల్లుండి రేవంత్ రెడ్డి వస్తాడంట సిద్దిపేటకు. ఏం చెప్పనీకి వస్తావు నాయన? నేను మంజూరు చేసిన వెటర్నరీ కాలేజ్, సిద్దిపేటకు నేను మంజూరు చేసిన వెటర్నరీ కాలేజీని ఇవాళ కొడంగల్ తీసుకుపోయిండు రేవంత్ రెడ్డి. అంటే మన పిల్లలు చదువుకోవద్దట. ఆల్రెడీ స్లాబులు పడ్డాయి, సగం పని అయిన వెటర్నరీ కాలేజీని సిద్దిపేట నోటికాడ బుక్కను ఎత్తగొట్టినందుకు రేవంత్ రెడ్డి సిద్దిపేటకు వస్తుండా? ఏం ఉద్ధరించినామని, ఏం చేసినామని మా సిద్దిపేట ప్రజల ఓట్లు అడుగుతావు? ఏ ముఖం పెట్టుకొని వస్తావు? ఇవాళ మా వెటర్నరీ కాలేజీని ఎందుకు తీసుకుపోయినావో సమాధానం చెప్పాలి. వెటర్నరీ కాలేజీను మళ్ళీ సిద్దిపేటకు యథావిధిగా కొనసాగిస్తామని చెప్పినాకనే సిద్దిపేట ప్రజల ఓటు అడగాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ.